ఈ వీడియోలో మనము 8వ తేదీ జన్మించిన వారు ఇలా చేయడం వల్ల వాళ్ళకి మంచి ఫలితం అయితే కలుగుతుంది. 8వ తేదీ జన్మించిన వారు కష్టకాలంలో ఇష్టమైన దైవాన్ని దర్శించి పూజించడం వల్ల చిన్నపిల్లలకి చెరుకు ముక్కలు పంచితే మంచి జరుగుతుంది. లేదా రోగంతో బాధపడే వారికి హాస్పిటల్లో కానీ బయట కానీ కొబ్బరి బొండాలు పంచితే మంచి అదృష్టం అయితే కలిసి వస్తుంది. ఈ పద్ధతిని ఎప్పుడు చేయాలంటే శనివారం చేయవచ్చు. ఈ విధంగా 8 జన్మ తేదీల్లో కానీ లేకపోతే 8 శనివారాలు కానీ చేస్తే జీవితంలో చాలా మంచి ఫలితం అయితే లభిస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. 8 జన్మ తేదీ అంటే మీరు 8తో జన్మించుంటారు కదా, అలా 8వ తేదీ 8 నెలలు పంచితే మంచి జరుగుతుంది. లేదా అలా కుదరని పక్షంలో 8 శనివారాలు అంటే ఒక వారంలో వారంకి నెలకి 4 శనివారాలు ఉంటాయి కదా, అలా 2 నెలలు ఇలా పంచితే మంచి ఫలితం అయితే లభిస్తుంది.